అది ఫిబ్రవరి 16, 2013. బెంగళూరు దొడ్డబల్లాపూర్ హైవే పక్కన ఉన్న పొదలలో ఓ మహిళ మృతదేహం ఉండటాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలం చేరుకున్న పోలీసులు మృతురాలు బెంగళూరుకు చెందిన మహిళగా గుర్తించారు. మహిళ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు పోస్టుమార్టం చేయగా ఆ రిపోర్టు చూసి పోలీసులు షాక్ తిన్నారు. ఆ మహిళపై ఎవరో దారుణంగా లైంగిక దాడి జరిపారని, ఆ తర్వాత ఆమెను హత్య చేసి పొదల మధ్యలో పడేశారని తెలిసింది. ఈ క్రమంలో ఎవరైనా మిస్సింగ్ కేసు పెట్టారా అని ఎంక్వైరీ చేయగా ఫిబ్రవరి 12 మహిళ భర్త తన భార్య కనిపించడం లేదని కేసు నమోదు చేశాడు. అది గమనించిన పోలీసులు ఆమె భర్తే ఆమెను హత్య చేసి ఎవరికీ అనుమానం రాకుండా చంపి పడేసి ఆ తర్వాత అతనే కేసు పెట్టాడని భావించారు. భర్తపై మర్డర్, రేప్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అయితే భర్తే ఈ దారుణం చేశాడని ఎలాంటి సాక్ష్యాలు లేకపోవడంతో 73 రోజుల తర్వాత జైలు నుంచి విడుదలయ్యాడు. ఇంతకీ ఆ మహిళను చంపింది ఎవరు, హంతకులను ఎలా పట్టుకున్నారు అనే విషయాలను మనం ఇప్పుడు చూద్దాం. 2013లో మంజునాథ్ తన ఫ్యామిలీతో సంతోషంగా ఉండేవాడు. మంజునాథ్ ఒక బ్యాంకులో పనిచేస్తుండగా అతని భార్య నందిని రీసెర్చ్ ఫర్మ్లో పనిచేస్తుంది. ఫిబ్రవరి 12 ఆఫీసుకు వెళ్ళిన నందిని ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో మంజునాథ్ ఆమెకు ఫోన్ చేశాడు. అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ వెంటనే మంజునాథ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కేసు పెట్టాడు. ఈ క్రమంలో ఫిబ్రవరి 16న ఆమె మృతదేహం పొదల మధ్య దొరకడంతో పోస్టుమార్టం చేసి ఆమెపై అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య చేసినట్లు తెలుస్తుంది. దీంతో పోలీసులు మంజునాథ్ను అనుమానం చేస్తారు. కానీ ఈ దారుణం మంజునాథ్ చేశాడని ఏ ఆధారము లేకపోవడంతో 73 రోజుల తర్వాత బయటకు వస్తాడు మంజునాథ్. ఆ తర్వాత పోలీసులు ఈ కేసును క్లోజ్ చేస్తారు. మంజునాథ్ తన భార్యపై ఎవరో లైంగికంగా దాడి చేసి హత్య చేసిన విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. వెంటనే కర్ణాటక హైకోర్టును ఆశ్రయించి తన భార్య రేప్ మర్డర్ కేసును రీఇన్వెస్టిగేషన్ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరాడు. దీంతో కర్ణాటక హైకోర్టు కేసును రీఓపెన్ చేసి సిఐడికి అప్పగించింది. అయితే కాల్ డీటెయిల్ రికార్డుల ద్వారా మంజునాథ్ పనిచేసిన బ్యాంక్ మేనేజర్ నరసింహమూర్తి నుంచి మహిళకు 11 మెసేజ్లు వచ్చినట్టు గుర్తించారు. అంతేకాకుండా ఒక నెంబర్ నుంచి కొన్ని కాల్స్ వచ్చినట్లు తేలింది. కాల్ డేటా, ఇతర ఆధారాలను పరిశీలించగా మహిళ మృతదేహం దొరికిన ప్రాంతానికి నరసింహమూర్తి తేలింది. అయితే నరసింహమూర్తి స్నేహితులైన దీపక్ చెన్నప్ప, హరిప్రసాద్ అనే వ్యక్తులు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్లు తేలింది. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించగా వాళ్ళు ఈ హత్య గురించి పూర్తి సమాచారం అందించారు. 2013 ఫిబ్రవరి 12న బాధితురాలిని మూర్తి తన కారులో రిక్రియేషనల్ క్లబ్కు తీసుకెళ్లాడు. అక్కడే మూర్తి, దీపక్, హరిప్రసాద్ ఒకరి తర్వాత ఒకరు ఆమెపై అత్యాచారం చేశారు. ఆమె పోలీసులకు చెబుతుందేమోని భయపడి హత్య చేశారు. ఆ తర్వాత ఆమె బాడీని బెంగళూరు దొడ్డబల్లాపుర హైవే పక్క పొదలలో పడేసి ఏమీ తెలియనట్లు వెళ్ళిపోయారు. దీంతో 12 ఏళ్ల తర్వాత అసలు హంతకులు దొరకడం, వారు తన తోటి ఉద్యోగులే ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు తేల్చారు. ఈ సమాజంలో ఇలాంటి మేకవన్య పులులు చాలామంది ఉంటారు. ఎవరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో ఇప్పుడున్న సమాజంలో నమ్మడం కష్టం. అందరినా గుడ్డిగా నమ్మడం వలన వారు అవసరం తీరగానే ఎంతటి ఘోరం చేయడానికైనా సిద్ధపడతారు. మనకు ఎంత మంచి ఆప్తుడైనా, ఎంత మంచి స్నేహితుడైనా ఒక కంట కనిపెట్టి ఉండడం మంచిది. ఈ సంఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.